నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. పిల్లలకు సమ్మర్ వెకేషన్స్ ఉండాలా వద్దా అన్నది పేరెంట్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సమ్మర్లో ఇంట్లో ఉండి పిల్లలు ఇబ్బందులకు గురి చేస్తారు, అక్కడికి తీసుకెళ్ళండి ఇక్కడికి తీసుకెళ్ళండి అని చెప్పేసి కాస్త కూడా వాళ్లకు విశ్రాంతి దొరకకుండా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి పంపించేస్తున్నారు. ఈ సంవత్సరం అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ అవ్వగానే వాళ్లకు క్లాసెస్కు పంపించేశారు. శ్రీ చైతన్య నారాయణ క్లాసులు రన్ చేశాయి. మరి దానిపైన కొందరు న్యాయస్థానానికి కూడా వెళ్ళారు. అయితే అసలు పిల్లలకు అవసరమా సెలవులు, లేదా మొత్తం వాళ్ళు 365 రోజులు 24/7 చదవగలుగుతారా ఏంటి? మరి స్కూల్ స్టార్ట్ అయిందంటే వాళ్లకు ప్రాజెక్ట్ వర్క్లని, హోంవర్క్లని, క్లాస్ వర్క్లని, ట్యూషన్స్ అని, హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ, స్లిప్ టెస్ట్లు, మాక్ టెస్ట్లు, రకరకాల టెస్టులతో వాళ్ళు చాలా హెక్టిక్గా గడిపేస్తారు. టెన్షన్తో ఉంటుంది. చదువుకోవాలి, ఎగ్జామ్ రాయాలి, మళ్ళీ మార్కులు రాకపోతే పేరెంట్స్ ఏమంటారో, అటు టీచర్లు ఏమంటారో, ఈ టెన్షన్తో వాళ్ళు ఇయర్ అంతా ఈ 2 నెలల సెలవులు వస్తాయి, ఎంజాయ్ చేస్తాము అన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ టెన్షన్ని తీసుకుంటున్నారు. మరి కనీసం వాళ్లకు నెల రోజులైనా విశ్రాంతి అన్నది లేకుండా వెంటనే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వడం ఏ విధంగా ఉంటుంది? అది బ్రిడ్జ్ కోర్సే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాకపోతే వాళ్ళైతే కాలేజ్కి వెళ్తున్నారు పిల్లలు. 10th exam రాసిన 5 డేస్కే పిల్లలు కాలేజీలకు స్టార్ట్ అయ్యారు. మరి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ రాసిన పిల్లలు సెకండ్ ఇయర్కి వెళ్ళిపోయారు. ఏ విధంగా ఇది కరెక్ట్? ఇది మానసిక నిపుణులు ఏం చెప్తున్నారు? అసలు వాళ్ళకు విశ్రాంతి అన్నది అవసరము. ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా, మానసిక ఇబ్బందులు పడకుండా వాళ్ళు హ్యాపీగా చదువుకోవాలి అంటే శరీరానికి మనసుకు విశ్రాంతి అన్నది అవసరం. అటు ఎంజాయ్ చేయటానికి వాళ్ళకి కొంత టైం ఇవ్వాలి. మరి అట్లాంటిది ఇది చేయడం తప్పు అనేసి కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. Clinical psychologist doctor Radhika Acharya గారిని అడిగి తెలుసుకుందాం. అసలు పిల్లలకు గ్యాప్ అవసరమా, లేదంటే కంటిన్యూగా 365 డేస్ చదువుకోవచ్చా? ఈ విషయం పైన మీరు పిల్లలకు సూచనలు, పేరెంట్స్కి సలహాలు ఇవ్వమనేసి Balala Hakkula Sangham మిమ్మల్ని కోరుతుంది.
సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, కానీ పిల్లలకు మధ్యలో 4-5 రోజుల గ్యాప్ కూడా లేకుండా మళ్ళీ క్లాసెస్ కూడా కొన్ని చోట్ల మొదలయ్యాయి. చివరికి కొందరు పేరెంట్స్ కానీ వేరే ప్రజలు కూడా అసలు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ యొక్క అవసరమే ఉంది, అవసరం లేదు అనే మోడ్లో కూడా రకరకాల మాటలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ నిజానికి పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అవసరమా లేదా అంటే ఖచ్చితంగా అవసరం.
అకాడమిక్ ఇయర్ అంతా కూడా అసైన్మెంట్లు, టెస్ట్లు, చదవడాలు ఇలాంటివన్నీ కూడా కొంచెం హై మెంటల్ యాక్టివిటీస్, మైండ్ని చాలా అలసిపోయేట్టు చేసే యాక్టివిటీస్. ఒక షెడ్యూల్ ప్రకారంగా ఏమాత్రం సెలవు లేకుండా, ఏమాత్రం ఖాళీ లేకుండా ఉంచే యాక్టివిటీస్ నుంచి ఆ కొంత బ్రెయిన్కి ఖాళీ దొరకాలని పెట్టిన యాక్టివిటీనే ఈ సమ్మర్ హాలిడేస్. సమ్మర్ హాలిడేస్ ఏ రకంగా అవసరం, ఏ రకంగా పిల్లలకి బెనిఫిట్ చేస్తాయి అంటే, first thing I can say, పిల్లల మైండ్కి రెస్ట్, మైండ్కే కాదు శారీరకంగా మానసికంగా రెస్ట్ దొరుకుతుంది. మళ్ళీ రిజువనేషన్తో మళ్ళీ కాలేజీలు స్కూళ్ళు ఓపెన్ అయినప్పుడు మళ్ళీ చేయబోయే ఆ హార్డ్ వర్క్కి రెడీనెస్ కోసం ఇది పనికొస్తుంది. ఆ డిమాండ్స్ ఆఫ్ అకాడమిక్స్ అన్నవి వాటికి మైండ్ ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ బాడీ అండ్ మైండ్ రెండు కూడా రెడీ అవుతాయి. రెండవది, అకాడమిక్స్ వల్ల అసలు ఫ్యామిలీతో గడిపిన టైం ఉండదు. వెకేషన్స్కి వెళ్ళడం, ఇంటి దగ్గర టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో ఆడుకోవడం, ఇలాంటి ద్వారా ఫ్యామిలీ బాండ్స్ అన్నవి పెరుగుతాయి. అందుకే వెనకటికి అమ్మమ్మలు నానమ్మల దగ్గరికి వెళ్ళడం, చుట్టాల దగ్గరికి వెళ్ళడం ఇలాంటివన్నీ ఉండేవి. రిలేషన్షిప్స్ని ఎలా మెయింటైన్ చేయాలి ఇవి తెలుస్తాయి. హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి వాళ్ళు కూడా రీసెర్చ్లో బయటపడింది, హ్యూమన్ రిలేషన్స్ ఎంత బాగా మెయింటైన్ చేస్తే ఒక మనిషి అంత హ్యాపీగా ఉంటాడని. వాటికి టైం దొరికేది ఈ సమ్మర్ టైంలోనే. కాబట్టి ఖచ్చితంగా ఈ సమ్మర్ హాలిడేస్ అవసరం. అలాగే వెకేషన్స్లో రకరకాల అకాడమిక్ కాని విషయాలు ఎక్స్ప్లోర్ చేయడము, కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి, సమ్మర్ క్లాసెస్కి వెళ్ళి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, న్యూ హాబీస్ని డిస్కవర్ చేసుకోవడానికి అండ్ ముఖ్యంగా సెల్ఫ్ డిస్కవరీకి చాలా బాగా పనిచేస్తుంది. నేచర్లో తిరగడం వల్ల నేచర్ గురించిన అవగాహన, నేచర్తో ఎలా మమేకమై ఉండాలి అన్నది కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇవన్నీ కూడా పిల్లల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్కి బాగా హెల్ప్ చేస్తాయి. ఇంతేకాకుండా ఈ సమ్మర్ క్లాసెస్ కావచ్చు, చుట్టాల ఇళ్ళల్లో కావచ్చు, ఆ వేరే పక్క పిల్లలతో వాళ్ళతో ఆడుకోవడాల వల్ల లైఫ్ స్కిల్స్ బాగా డెవలప్ అవుతాయి. టీమ్ బిల్డింగ్ ఎలాగా, కలిసి పని చేయడం ఎలాగా, డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా ఇది చేయాలి, ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ ఎలా పెంచుకోవాలి, ఇలా అన్నీ తెలియకుండా ఆడుతూ పాడుతూ ఆటపాటలుగా చాలా చక్కగా వీళ్ళు ఇవన్నీ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లల పోట్లాటలు వాళ్ళకి వాళ్ళే ఎలా తీర్చుకోవాలి, ఏదైనా సమస్య వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఒక టీమ్గా టీమ్ బిల్డింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్, కమ్యూనికేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్గా చెప్పాలంటే హీట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో క్లాస్లో కూర్చుని చదువుకునేంత మైండ్ ఇది కాదు కాబట్టి అది ఏదో రిక్రియేషనల్ యాక్టివిటీస్ అయితే చాలా బాగా ఫోకస్ పెట్టగలుగుతారు. కాబట్టి ఆ ఎండను తప్పించుకోవడానికి కూడా మనం ముఖ్యంగా ఇండియన్ సినేరియోలో అది బాగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి వెకేషన్స్ are very important. ఎక్కడ కూడా వెకేషన్స్ అన్న వాటిని మనం అవాయిడ్ చేయడానికి వీల్లేదు. ఈ సమ్మర్ క్లాసులు పెట్టడాలు ఇవన్నీ, సమ్మర్ క్లాసులు అంటే చిన్న చిన్న యాక్టివిటీస్ కాదు, కానీ స్కూల్ అకాడమిక్ యాక్టివిటీస్ పెట్టడం అన్నది పిల్లల మీద మనం చేస్తున్న చాలా పెద్ద అన్యాయం. ఇలాంటి వాటిని గవర్నమెంట్ కానీ తల్లిదండ్రులు కానీ డిస్కరేజ్ చేయడం అనేది చాలా important.
Thank you Radhika Acharya గారు. మీరు చాలా విలువైన మాటలు చెప్పారు పేరెంట్స్కి. ప్రతి పేరెంట్ కూడా ఈ విషయం ఆలోచించాలి. పిల్లలకు విశ్రాంతి అన్నది అవసరం, మానసికంగా అటు శారీరకంగా. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ హ్యాపీగా స్టార్ట్ చేయాలి అంటే కాస్త వాళ్లకు ప్రశాంతత, హ్యాపీనెస్ అవసరం. దానికి ఈ సమ్మర్ సెలవులు ఉపయోగపడతాయి. కాబట్టి ఉన్న ఈ సెలవులనైనా ఈ కొన్ని రోజులైనా వాళ్ళను హ్యాపీగా ఎంజాయ్ చేయటానికి ప్రతి పేరెంట్ ఆలోచించండి. మీరు వాళ్ళతో ఉండి ఈ సమ్మర్ వెకేషన్స్ని హ్యాపీగా గడపాలని చెప్పేసి Balala Hakkula Sangham కోరుతుంది. Thank you very much. Please subscribe to my channel.